నమస్తే. ఈరోజు మీ ముందరికి ఒక అద్భుతమైన పులుసుతో మేము వచ్చేసాను. ఇది 80స్లో పెళ్ళిళ్ళంటే తప్పకుండా ఈ pulusu ఉండేదండి. అప్పుడు సాంబార్ చాలా తక్కువ. అదేనండి ముక్కల pulusu. ఆనపకాయ, బెండకాయ, ములక్కాడ, గుమ్మడికాయ, అన్ని రకాల ముక్కలు, చిలకడ దుంప ఇవన్నీ వేసుకోవాలి ఇందులోనండి. వేసుకుని తగినంత ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికాక ఒక పెద్ద సైజు బెల్లం ముక్క వేసుకోవాలి. దీనికి పంచదార కన్నా బెల్లం అయితే బాగుంటుంది. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని అది రసం తీసుకుని పోసుకుని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుని ఈ పులుసుకి ఈ కారం చాలా ఇంపార్టెంట్ అండి. ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మెంతులు వేసుకుని వేయించుకున్న పౌడర్ ఇది. ఈ పులుసుకి ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు వేయించి వేసుకుని నీళ్ళల్లోకి శనగపిండి కానీ వరిపిండి కానీ ఉండ లేకుండా కలుపుకుని పులుసులో పోసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చిక్కగా ఉంటుంది. లాస్ట్లో మన మహారాణి అయిన కొత్తిమీరతో సర్వ్ వేసుకుని pulusu సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది ముద్దపప్పుతో కానీ, పప్పు కూర కానీ, లేకపోతే ఆవకాయన్నంలో ఆ తీపి పులుపు ముక్కలు నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది.